హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం నుంచి. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే కనీస వేతనాలు అమలు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కనీస వేతనాలు 26 వేల రూపాయలను అమలు చేయాలని ఇక ఐఎఫ్టియు నాయకులు డిమాండ్ చేయడం జరిగిందనమాట. శుక్రవారం జిల్లా కేంద్రంలో పోచమ్మగల్లిలో ప్రాంతీయ సదస్సు అయితే రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఇక సమావేశం నిర్వహించడం జరిగిందనమాట. సదస్సులో ఇక ఐఎఫ్టియు మరియు జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రధాని మోడీ 4 కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను తెచ్చి కార్మికులకు మరణ శాసనం విధించారని మండిపడ్డారు. ఇక హమాలీ, ఆటోమొబైల్ రంగంలో కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, గుర్తింపు కార్డులను ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన డిమాండ్ చేయడం జరిగిందనమాట. నాయకులకు సిహెచ్ భువనేశ్వర్ గారు వీళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగిందనమాట. కనీస వేతనాలు కూడా ఇక ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for.